తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అనంతలక్ష్మి అమ్మగారు. నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
మా కార్తీక మాసంలో దీపారాధనకి, దీపం దానానికి చాలా విశేషం ఉందని చెప్తూ ఉంటారు.
అవునమ్మా.
మరి ఇప్పుడు కార్తీక మాసం ఎలాగో వస్తుంది, మనం ఏం చేయాలో ఒకసారి ప్రేక్షకుల్ని అలర్ట్ చేద్దామమ్మా.
కార్తీక మాసం అనంగానే స్నానం, దానం, దీపం, అభిషేకం, ఉపవాసం ఇలాంటివన్నీ ఉన్నాయి. దాంట్లో ఏం చేసినా చేయకపోయినా మాత్రం దీపం పెట్టడంలో కష్టమేం లేదు కదమ్మా. కొంచెం ఏదో ఒత్తిను నూనె అంతే కదా, అందుకని ఇదొక్కటి మాత్రం చాలామంది చేస్తారు కార్తీక దీపాలు అని చెప్పి.
అంతే.
ఎప్పుడు పెట్టాలి కార్తీక దీపాలు? సూర్యోదయానికన్నా ముందు పెట్టాలి. ఉదయం తులసి దగ్గర
ఓకే. ఫస్ట్ రూల్ సూర్యోదయానికి ముందే
ముందరే పెట్టాలి, తులసి దగ్గర పెట్టేయాలి.
అంటే బ్రహ్మముహూర్తంలోనమ్మా?
బ్రహ్మముహూర్తం అంటే నాలుగున్నర నాలుగుంబావు మారుతూ ఉంటాయి కదా ఋతువుని బట్టి. అప్పుడు కాదు, మీరు ఎప్పుడంటే లేచి స్నానం చేసి తులసి దగ్గర శుభ్రం చేసుకుని దేవుడి దగ్గర శుభ్రం చేసుకుని దీపం పెట్టి ఏదో పూజ ఉంటుంది కదా కార్తీక దామోదరుడికి పూజ చేసి అప్పుడు కృత్తికా నక్షత్రాలకి నమస్కారం చేయాలంటే ఇంకా కృత్తికా నక్షత్రాలు ఉండాలి.
కనిపించాలి.
ఆరు అయితే కనపడవు, ఆరు లోపల ఐదున్నర పావుదొక్కు ఆరు లోపల దీపం పెట్టడం అయిపోవాలి.
ఓకే.
అంటే దాన్ని బట్టి మనం ఎప్పుడు లేవాలో అర్థం చేసుకోవాలన్నమాట.
మరే
అది పొద్దున పెడతారు. సరే, లోపల మళ్ళీ దేవుడి దగ్గర పెట్టుకునే దీపము, ఆ దీపారాధన, ఆ పూజ వేరే ఉంటాయి. మళ్ళీ సాయంత్రం పెడతారు. సాయంత్రం కూడా తులసి దగ్గర గుమ్మంలోనూ పెడతారు దీపాలు. ఎందుకు గుమ్మంలో దీపాలు పెడతారు? ఇది కూడా సందేహమే కదా.
అవును.
తులసి దగ్గర పెట్టారంటే ఏదో తులసి కోటకు పెట్టారు అని చెప్పుకుంటాం.
అంటే ఈ మాసం అంతా పెట్టాలమ్మా?
మాసం అంతా పెడతారమ్మా.
ఓకే.
ఎందుకు అంటే పితృదేవతలు తిరిగి వెళ్ళిపోయే కాలం ఇది వాళ్ళ లోకానికి. దక్షిణాయనంలో వచ్చారుగా, కొద్ది రోజుల్లో దక్షిణాయనం అయిపోబోతూ ఉంది. అందుకని వాళ్ళకి దారి చూపించడానికి పెడతారు అని చెప్తారు. మనం దీపావళి నాడు బోలెడు దీపాలు పెట్టినా ఈ నెలంతా కూడా సింహద్వారాన్ని దగ్గర, ఇంకా వీలైతే ఇంకా బయట ద్వారాలు కూడా ఉంటాయి కదా పూర్వకాలంలో, మొగసాలని గేట్లని, అక్కడ ఎక్కడెక్కడ వీలైతే అక్కడ కనీసం సింహద్వారం దగ్గరైనా ఎలాగో తులసి దగ్గర పెడతారు, అక్కడైనా దీపం పెడతారు. ఇది మామూలుగా దీపం పెట్టేటటువంటి పద్ధతి, దీపాలు పెట్టేది. మీరు దీపదానం అన్నారు.
అమ్మా.
దీపదానం చేసే పద్ధతి ఏమిటంటే ప్రతిరోజు ఉదయం పిండితో ఒక దీపం తయారు ప్రమిద తయారు చేసి,
ఏ పిండి అయినా, అంటే గోధుమ వరి.
అంటే వరిపిండే ఉంటుంది మనకి, వరిపిండో మరి గోధుమ పిండే, ఆ పిండితో దీపం ప్రమిద తయారు చేసి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి వేసి దీపం పెట్టి దేవుడి దగ్గర రోజు ఒక బ్రాహ్మణుడికి ఆ దీపాన్ని దానం చేయాలి.
ఓకే.
దానం చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం ఏంటంటే లెక్క ఊరికే ఇవ్వం కదమ్మా, ఓ దక్షిణో పండో పెడతాం.
మరే
నెలంతా అలా ఇచ్చిన తర్వాత చిట్ట చివరి రోజున వెండి ప్రమిద, బంగారపు ఒత్తి.
హ్మ్.
ఈ బంగారపు ఒత్తి అంటే నాకు ఎప్పుడూ సందేహం.
మరి
ప్రమిదలో ఒత్తి వెలగదు కదా, పమిడి పత్తన అన్న ఉద్దేశం అయి ఉండాలి.
హ్మ్.
పమిడి అంటే కూడా బంగారమే కదా.
హ్మ్. హ్మ్.
లేదంటే దాంట్లో తూము ఒకటి పెడతారు కదమ్మా, ఇట్లా కొన్ని ప్రమిదల్లో ఇలా ప్రమిద ఉండి ప్రమిదలో ఇలా మధ్యలో తూము లాంటిది ఒకటి ఉంటుంది ఒత్తి వేయడానికి, అది బంగారందేమో అని అనుకుంటాను నేను.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది వేసి దక్షిణ బట్టలు ఇవన్నీ పెట్టి రోజు ఏ బ్రాహ్మణుడికైతే ఈ పిండి దీపాన్ని ఇస్తున్నారో ఆ దీప ఆ బ్రాహ్మణుడికి ఈ దీపాన్ని కూడా ఇస్తారు.
హ్మ్.
ఇది దీపదానం.
దీనికి ఆల్టర్నేట్ ఏమైనా ఉందమ్మా? కుదరని వారికి, ఇప్పుడు వెండి బంగారంతో కుదరని వారికి ఎనీ ఆల్టర్నేట్?
వెండి ప్రమిద అమ్మ ప్రతిదానికి కూడా ప్రత్యామ్నాయంగా మనకి చేత కాకపోతే, నా దగ్గర ఆర్థిక స్తోమత ఉండి ఇవ్వకపోతే అస్సలు పనిచేయదు.
హ్మ్. ఓకే.
ఉండి నిజంగా పూట గడవని స్థితిలో ఉన్నవాళ్ళు చేయాలన్న సదుద్దేశం ఉండి చేస్తే రోజు ఇచ్చినట్టే పిండి ప్రమిద ఇవ్వచ్చు ఇవ్వచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
నేను బట్టలు కూడా పెట్టే పరిస్థితి లేదంటే ఓ తుండు కూడా పెట్టచ్చు.
హ్మ్.
అది కుదరకపోతే ఓ చేతి రుమాలు ఇవ్వచ్చు. అది కుదరకపోతే ఆ పూర్వకాలంలో రూపాయి పావలా పెట్టేవాళ్ళు, ఇప్పుడు పది రూపాయలు, పాతిక రూపాయలు, వంద రూపాయలు పెట్టచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ఇవన్నీ ప్రత్యామ్నాయం ప్రత్యామ్నాయమే కదా.
ఎస్.
ఇది దీపదానం చేసేటటువంటి పని పద్ధతి.
హ్మ్. అయితే ఉసిరిదానం కూడా చేస్తారు. ఉసిరి దీపాలు అవి వెలిగిస్తూ ఉంటారు విశేషంగా.
అదే బంగారం దీపం అంటారు. అంటే ఉసిరి మీద దీపం పెట్టినట్టయితే అది బంగారపు దీపం పెట్టినట్టు అని చెప్పి అది కూడా దానం చేస్తూ ఉంటారు. ఏ దానం చేసినానమ్మా దానానికి ప్రాధాన్యం దక్షిణతో ఉంటుంది. ఓ ఉసిరికాయి దాని మీద ఓ ఒత్తి పెట్టి దే దేవుడి దగ్గర పెట్టి అది దానం చేస్తే పుచ్చుకోవడానికి ఎవరు వస్తారమ్మా?
హ్మ్.
అయిపోయిందా?
హ్మ్.
ఓ ఉసిరికాయ మా ఇంట్లో ఉసిరి చెట్టు ఉందనుకో, ఓ ఉసిరికాయ మీద ఒత్తి పెట్టి దీపం వెలిగించేసి నాకు బంగారం దానం చేసిన ఫలితం వచ్చిందే అంటే వస్తుందా?
హ్మ్.
అంతే కదా.
ఎస్, చేసే విధంగా పద్ధతిలో చేయాలండి.
అంత విధంగా చేయాలి.
హ్మ్. ఉసిరిదానం ఎలా చేయాలమ్మా మరి ఇప్పుడు బ్రాహ్మణునికి దానం చేయాలంటే సేమ్ ప్రాసెసా?
అంతే అనుకుంటా. నాకు తెలిసి ఉసిరిదా ఉసిరికాయ మీద దీపం రోజూ పెట్టరు కదా,
ఇప్పుడు పెట్టారా కార్తీక మాసంలో?
కార్తీక మాసంలో రోజూ పెట్టరు.
హ్మ్.
కార్తీక మాసంలో ప్రత్యేకంగా ద్వాదశి నాడు కానీ పూర్ణిమ నాడు కానీ పెడతారు అంతే.
ఓ.
ఉసిరికాయ మీద దీపం ఏముందంటే ఓ బొడ్డొత్తి మూడు ఒత్తులు కలిపి చేసిన బొడ్డొత్తుంది, అది పెడతారు.
హ్మ్.
మామూలు అడ్డబొత్తేస్తే కుదరదు కదా, అది పెట్టి దీపం వెలిగిస్తారు.
హ్మ్. హ్మ్.
ఏముంది దానికి? అది ఏమంత కష్టమైన పని కాదు.
ఎస్.
కానీ ఆ ఉసిరికున్న కార్తీక మాసం అంతా ఉసిరికున్నటువంటి ప్రాధాన్యాన్ని అనుసరించి దాని మీద కూడా దీపం పెడితే బంగారు దీపం పెట్టినంత ఫలితం ఉంటుంది అని చెప్తారు.
Right. Thank you so much అమ్మా, ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.